గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో కంటోన్మెంట్ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి రాజ్యాంగ ఫలాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఒకటి స్వాతంత్ర్యం సమానత్వం స్వేచ్ఛ జీవితం ప్రజలకు అందుబాటులో లేవని గడ్డం అబెల్ అసోసియేట్ లా ఫోమ్ అండ్ కంటోన్మెంట్ వికాస్ మ్యాచ్ అధ్యక్షులు గడ్డం ఏబెల్ అన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో రెండు ఎలివేటెడ్ కారిడార్ల పుణ్యమాన్ని ఎస్క్రో అకౌంట్ లో మూడు వందల మూడు కోట్లు డిపాజిట్ కావడం అభివృద్ధికి బాట నోచుకోవడం నాలుగు లక్షల కంటోన్మెంట్ జనాభా అదృష్టంగా భావిస్తూ కనీ విని ఎరుగుని కంటోన్మెంట్ ఎనిమిది వార్డులో అద్భుతమైన అభివృద్ధి జరుగుతుందని అన్నారు ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టు సంబంధించి మూడు వందల మూడు కోట్లు రావడం గల కారణాలు కేంద్ర ప్రభుత్వం భూ బదలాయింపు భూములపై అనగా ల్యాండ్ ఆక్విజేషన్ చట్టం ద్వారా రాష్ట్ర కేంద్రంతులు రాష్ట్ర ప్రజాప్రతినిధుల చొరవతో రక్షణ శాఖ ఆమోదించి సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభివృద్ధిపై మూడు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం హర్షణీయం అంతేకాని అన్ని పార్టీలు నిధులు మేము తెచ్చామంటే మేము తెచ్చామని బల బలాలు చూపడం తగదని ప్రజాప్రతినిధులు అభివృద్ధిలో పాలుపంచుకోవాలని అన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రెసిడెంట్ మాజీ బోర్డు సభ్యులు ఎంతో మంది మేధావులు ప్రజాప్రతినిధులు సమక్షంలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అవినీతికి తాగులేకుండా మూడు వందల మూడు కోట్లు కంటోన్మెంట్ ఎనిమిది వార్డులలో మౌలిక సదుపాయాలకు సమానత్వంగా అభివృద్ధిపై నిధులు విడుదల చేయాలని కంటోన్మెంట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న హెచ్ఎండిఏ హెచ్ఎండబ్ల్యూ ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టుకు కంటోన్మెంట్ వికాస్ మ్యాంచ్ అధ్యక్షుడు వినతి చేశారు అండ్ అసోసియేట్స్ లాఫామ్ అండ్ కంటోన్మెంట్ వికాస్ మచ్ ప్రెసిడెంట్గా కంటోన్మెంట్ కారిడార్ విషయంలో కొన్ని విషయాలను ప్రజల దృష్టికి తీసి తీసుకురాదలుచుకున్నాను గత డెబ్బై తొమ్మిది సంవత్సరముల స్వతంత్ర భారతదేశంలో కంటోన్మెంట్ ప్రాంతాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి రాజ్యాంగ ఫలాలు ఇక్కడ మరియు రాష్ట్ర స్క్రీమ్స్ కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ట్వంటీ వన్ నైన్టీన్ ఫోర్టీన్ ఈక్వలిటీ ఫ్రీడమ్ అండ్ లిబర్టీ ఆఫ్ లైఫ్ ఇవి ఏమి ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు కానీ కంటోన్మెంట్లో ఈ రెండు ఎలివేటర్ కారిడార్ల అని అభివృద్ధికి దోచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నాలుగు లక్షల జనాభాకు ఇది ఒక అభివృద్ధి బాట కనీ విని ఎరగని రీతిలో మొట్టమొదటిసారిగా కంటోన్మెంట్లో మూడు వందల మూడు కోట్లతో అభివృద్ధికి అన్ని వార్డులలో పుష్కలంగా అభివృద్ధి జరుగుతుంది అనేసి నేను ఆశిస్తున్నాను మరి ఇట్టి మూడు వందల మూడు కోట్లు రావడానికి గల కారణాలు ఏదైతే ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించిన ప్రాజెక్ట్ విషయంలో ఇక నేను గడ్డం మేబెల్ అసోసియేట్స్ లా ఫామ్ అండ్ కంటోన్మెంట్ వికాస్ మంచి ప్రెసిడెంట్గా ఈ కంటోన్మెంట్ ప్రాంతంలో ఏదైతే ఎలివేటెడ్ కారిడార్స్ మరి చేపట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందం కుదుర్చుకున్నాయో అట్టి ఒప్పందం మీద మరి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద మూడు వందల మూడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి డిపాజిట్ చేయడం జరిగింది నిజంగా చెప్పాలంటే అట్టి డబ్బు కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా కింద జమ కావాలి కానీ కొందరు ప్రజాప్రతినిధులు మరియు కేంద్ర మంత్రి వర్యులు చొరవతో అట్టి డబ్బును కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి కొరకై కంటోన్మెంట్కి ఇవ్వడం జరిగింది అట్టి డబ్బు ఎస్క్రో అకౌంట్లో డిపాజిట్ కావడం జరిగింది మరి అట్టి డబ్బును మరియు కంటోన్మెంట్ మరి హెచ్ఎండిఓ సంయుక్తంగా ఈ యొక్క ఎలివేటెడ్ కారిడార్ని ప్రారంభించాలంటే అట్టి డబ్బు ఎస్క్రో అకౌంట్ నుంచి రిలీజ్ కావాలి అట్టి డబ్బు థర్డ్ పార్టీ కస్టడీలో ఉంటుంది ఆ డబ్బు ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే ఈ ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించిన ఏదైతే ఎం యూ కుదిరిందో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యన అట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫుల్ఫిల్ అయిన తర్వాత ఇట్టి డబ్బును రిలీజ్ చేసుకొని సంయుక్తంగా హెచ్ఎండిఏ మరియు కంటోన్మెంట్ అధికారులు ఈ యొక్క ఎలివేటర్ కారిడార్ని ప్రారంభించవలసి ఉంది అది ఎస్క్రో అకౌంట్ అంటే కాకపోతే ఇక్కడ ఈ అమౌంట్ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ క్రోర్స్ ఏదైతే అమౌంట్ ఉందో కొందరు పార్టీ మరి ఎక్స్ బోర్డ్ మెంబర్స్ ఎక్స్ విపిస్ మేధావులు ఉన్నారు వారందరి సమక్షంలో కమిటీ ద్వారా ఇట్టి డబ్బును మరి పర్యవేక్షించి సమాన రీతిలో అభివృద్ధిపరిచి అందరి ప్రజలను మరి అభివృద్ధి దశలో నడిపించాలనేసి నేను ప్రజల పక్షాన మరియు హెచ్ఎండిఐ కంటోన్మెంట్ ఏదైతే సంయుక్తంగా ఇట్టి అభివృద్ధిని మరి వాళ్ళు ప్రారంభిస్తున్నారో దీనిపై చొరవ చూపాలనేసి వారికి నేను మనవి చేస్తున్నాను మరియు నేను యాజ్ ఏ అడ్వకేట్గా ఒక సోషల్ వర్కర్గా మరియు వికాస్ మంచ్ ప్రెసిడెంట్గా గత కొన్ని సంవత్సరముల నుండి నేను కంటోన్మెంట్ ప్రాంత ప్రజల పక్షాన పోరాటం చేయడం అందరికీ తెలిసిన విషయమే మరి ఇట్టి మూడు వందల మూడు కోట్ల డబ్బును కూడా మరి సరి అయిన పద్ధతిలో అవినీతి జరగకుండా అభివృద్ధి ప అభివృద్ధి దశలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి కంటోన్మెంట్ ప్రజలు ఇన్నేండ్లు అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఇప్పుడైనా జిహెచ్ఎంసీతో ధీటుగా ఈ ప్రాంత అభివృద్ధి చేసి ప్రజలకు అందించాలనేసి నేను మనవి చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి కాబట్టి మనవిని వాళ్ళు ఆలకించి మరి కమిటీని వేసి కమిటీ ద్వారా ఇట్టి డబ్బును వారు అలోకేట్ చేసి ఈక్వల్గా అన్ని వాటిలో డెవలప్ అయ్యేటట్టు చూస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ